భగవంతుడికి శరీరంతో పని లేదు. ఏం చేయాలి? వాడు కర్మ లేదు వాడికి. భగవంతుడికి వాడి శరీరాన్ని సృజించుకుంటాడు, వాడి శరీరాన్ని సృజించుకుంటాడు. అంతేకాని వాడి శరీరంతో అవసరం లేదు మన కోసం. మనకి వాడికి శరీరం లేకపోతే నోరు ఉండదు కదండి. మన కోసం శరీరం ధరించి టీచింగ్ కోసం నోరు పెట్టుకుంటాడు. లేకపోతే వాడికి శరీరంతో పని ఏమి? శరీరంతో పని లేదు. మనతోటి మాట్లాడుతూ ఉంటాడు, మనతోటి నవ్వుతూ ఉంటాడు, కానీ మనల్ని ఎక్కడ తీసుకుపోవాలాడు మర్చిపోడు. మనతోటి నవ్వుతూ ఉంటాడు, మనతోటి మాట్లాడుతూ ఉంటాడు, వాడు మనవాడే అనుకుంటాడు, మనలాంటి వాడు అనుకుంటాం ఎక్కువ పరిచయం వల్ల. ఈ కృష్ణుడిదే అంటే కృష్ణుడితో అర్జునుడికి అతి పరిచయం ఉండేది. అంచేత వీడు మామూలు వాడు అనుకున్నాడు అంటున్నాడు అర్జునుడు. నాకు శరీరం అక్కర్లేదు, శరీరాన్ని సృజించుకున్నాను, ఆ పరమాత్మ ఎట్టివాడో తెలియక నన్ను అందరూ నన్ను అగౌరవపరచడం మొదలు పెట్టారంటాడు పరమాత్మ గీతలో. అయితే కోపం చేసుకోడు. ఎంచేత మనం దేహదారులం, మనం దేహదారులం అంటే ఆ దేహానికి పరిమితమైన బుద్ధి గలవాళ్ళం. మన దేహానికి పరిమితమైన బుద్ధి గలవాళ్ళం. వాళ్ళు కూడా మన దేహదారులం కాబట్టి భగవంతుని కూడా వాళ్ళ అస్తిత్వం దేహానికే పరిమితం చేస్తాం. అంచేత ఊరికి అలా అగౌరవ చేస్తున్నారు, వాళ్ళకి తెలియక అగౌరవపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు అంటాడు గీతలో. భగవంతుడికి శరీరం అక్కర్లేదు, ఊరికే సృజించుకుంటాడంతే. మనలాగా కూర్చుని కనిపిస్తాడు, మనతో నడుస్తున్నట్టు ఉంటాడు, కానీ మనం ఎక్కడ తీసుకెళ్లాలో వాడు తీసుకెళ్తూ ఉంటాడు. ఎప్పుడైనా డైరెక్షన్ మారిపోతాం అనుకోండి, దారి తప్పుతాం అనుకోండి, అంతర్యామిగా ఉన్నాడు. జీవుల్ని సృష్టించి వదిలేయలేదు, వాడు అంతర్యామిగా ఉన్నాడు, సృష్టికి అంతర్యామిగా ఉన్నాడు. ఆయనకి తెలియకుండా గాలివాన రాదు, ఆయనకి తెలియకుండా సునామీ రాదు, ఆయనకి తెలియకుండా భూకంపాలు రావు, ఆయన తెలియకుండా ఎవడ ప్రాణం బయటికి వెళ్ళదు. అంత ఆయనే అంతట్లోనే అంతర్ని కల్పించి వదిలేయలేదు, అంతట్లోనే అంతర్యామిగా ఉన్నాడు. వాడే చక్రి, వాడే మహావిష్ణువు. ఆ చక్రం, ఆడి చేతిలో చక్రం ఉంటుంది. అది చక్రం అంటే కాలచక్రం, వాడే తిప్పుతూ ఉంటాడు మనం, వాడే చక్రి. ఆ చక్రం ఎందుకంటే అది కాలచక్రం. సరిగ్గా మన రోజు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మన శరీరాన్ని విడిచిపెట్టి బయటికి పోతాం, మన శరీరం శవం అయిపోతుంది.